షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఏం వంట చేస్తున్నావు మామ ఇప్పుడు?
కరివేపాకు పొడి 250 ఆకులు కరివేపాకు.
<laughs> కరివేపాకు వేయించుతుంటే వాసన చూడు ఎట్లొస్తుంది. బా, ఏమన్నా దంచినావా మామ?
మామ కోడళ్ళ వంట అబ్బా,
నోటికి పంట. మంచి వాసన వస్తుంది.
దాంట్లో నెయ్యి కూడా వేస్తాను.
ఏం వంట చేస్తున్నావు మామ ఇప్పుడు?
ఈరోజు నీకు ఒక పొడి, అంటే పొడులు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మన భోజనంలో భాగంగా. అది కాకుండా కరివేపాకు పొడి, కరివేపాకు ఎంత మెడికేటెడో తెలుసు కదా నీకు. చాలా దాంట్లో చాలా ఆరోగ్యకరమైన లక్షణాలు ఉంటాయి. మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అసలు మనం తాలింపులో కరివేపాకు ఎందుకు వేస్తాం? అది తాలింపులో వేసింది తింటే దాంతోపాటు ఇప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్కు ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుణం ఉందన్నమాట. కాబట్టి ఈరోజు నీకు మంచి ఆరోగ్యవంతమైన కరివేపాకు పొడి చేసిస్తాను. నువ్వైతే ఏం చేయాలంటే అన్నం తినే ముందు ఒక 2 ముద్దలు అది బాగా వేడివేడి అన్నంలో కలుపుకొని తిని తర్వాత నువ్వు వేరే కూర వేసుకో.
మనమేమో కరివేపాకు ఏరి పారేస్తాం కదా పోపులో వేసుకొని.
తెలియక తెలియక అందరూ అసలు వంటల్లో వేసేటి ఏది తీసి పక్కన పడేయకూడదు. పచ్చిమిరపకాయ కూడా తీసి పక్కన పెట్టకూడదు.
అవునా?
ఇప్పుడు మనం ఇది పెట్టుకొని ఎందుకు మామూలు కుండల్లో వండుకుంటాం, మనం ఇనప దాంట్లో ఎందుకు చేస్తున్నామంటే ఇదైతే తొందరగా వేడెక్కుతుంది, అదేమో టైం తింటుంది. కాబట్టి ఇప్పుడు ముందు ఏం చేయాలంటే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఎండుమిరపకాయలు, కరివేపాకు, నీ నువ్వులు, నీ ధనియాలు, ఇంత లైట్గా జీలకర్ర, ఇవన్నీ వేయించుకోవాలి. వేసుకుని దంచేటప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి.
మస్తు పొగొస్తుంది మామ.
రాకుండా వేసిందిలే, ఏ పొగ రావద్దు మా అమ్మాయి దగ్గరికి.
అరే
మరి ఏందో నేను చెప్తే అటు ఆగిపోవాలంతే.
మళ్ళీ
వస్తే నా మీదకి రా, యాపిల్ల మీదకి ఎందుకు పోతావు ముందుగానే.
ఎంత మంచివి మామ నువ్వు.
సరే ఇప్పుడు వేసేద్దాం.
కొంచెం కారం కారంగానే ఉండాలి కరివేపాకు అంటే, కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది.
అవును, అందరూ కొలతలతో వేస్తారు కదా, నువ్వేమో అడ్డిమారి గుడ్డి దెబ్బ అని ఏదో చేస్తావు, ఇట్లా వేసేస్తావు.
అడ్డిమారి గుడ్డి దెబ్బేం కాదు, అంటే అది ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు వేస్తారు.
ఆ!
2 చెంచాలు నూనె వేసుకోవాలి, 2 చెంచాలు ఉప్పు వేసుకోవాలని.
హ్మ్.
అది నాకు ఏది ఎంత వేయాలనో తెలుసు.
హ్మ్. హ్మ్.
నేను ఒకసారి తీసి అట్లా వేసిందంటే కరెక్ట్గా పడుతుంది.
హ్మ్.
ఉప్పు కూడా మళ్ళీ ఉప్పు కూడా సెకండ్ టైం మళ్ళీ ఇటు చూసి ఇటని మళ్ళీ ఇటు వేయడము అటు ఏముండదు.
ఆ!
దీనికి ఎంత ఉప్పు పడుతుంది అని నా మైండ్లో ఉంటుంది అనమాట, తెలిసిపోతుంది.
హ్మ్. తెలిసిపోతది మీకు. ఆ! మీ మైండే ఒక కొలత.
కాబట్టి నా మైండే కొలతాను.
ఆ! ఆ!
లేకుంటే ఇన్నిసార్లు ఇన్ని ఏళ్ళు వంట చేసి 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, 3 కరివేపాకు వేసుకోవాలని నాకు చెప్తుంటే నాకు కామెడీగా అనిపిస్తుంది.
హ్మ్. <laughs> వంటలు చేసినప్పుడు అట్లా ఉండాలి కదా మళ్ళా.
కొలతలు ఏం అంటే ఎంత పడుతుంది అనేది మైండ్కి తెలియాలి.
ఆ! కొత్తిమీర కప్పు, ఇది ధనియాలు అరకప్పు, <laughs> వెల్లుల్లి 4 రెబ్బలు.
కప్పు కప్పు <laughs> 4 రెబ్బలు
<laughs> ఆ!
అంటే అది మామూలుగా యూట్యూబ్లో చేసినోటి మన వంటలు కాదులే, కానీ చాలామంది వంటలు చేసి అది సరిగా రాక దాన్ని బయట పడేసి
హ్మ్. అదే. హ్మ్. అంటే చూసేటోళ్ళ కోసం మామ అది, వాళ్ళకి తెలవదు కదా!
అంతే.
ఇక కొలతలు చెప్తే కొలతలతోటి వాళ్ళు ట్రై చేస్తారని అంతే.
కొలతలు చెప్పి హోటల్ నుంచి తెప్పించుకొని అది తిని అబ్బా ఇది బలింది అంటారు.
<laughs> ఆ!
చాలామంది చేసే పని అదే.
ఆ!
ఇదేంది అంటే చూపలను ఆకట్టుకునే దానికోసమని మామూలుగా
ఆ! కానీ మేము అందరిలాగా కాదు చూడండి, మంచి హెల్దీ రెసిపీస్ చూపిస్తా ఉన్నాం మీకు ఎవ్రీ టైం. మా మామ హెల్దీ రెసిపీసే చేస్తాడు.
చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే మనం బతికిన నాళ్ళు తృప్తిగా తిని, తృప్తిగా జీవించి, తృప్తిగా పోవాలి.
హ్మ్. హ్మ్.
లేకుంటే ఇది తినలేదే, ఇది తినలేదే, దానివల్ల అదవుతుంది ఇదవుతుంది అంటే నీకు మళ్ళీ పొగొస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ పోసేసుకుంటున్నాను నేను.
హ్మ్.
ఇప్పుడు ఇదే వేడి మీద కరివేపాకు, అబ్బో
హ్మ్. హ్మ్. కరివేపాకా?
ఇది కూడా 250 ఆకులు కరివేపాకు అని అట్లా చెప్పకుండా.
<laughs> హ్మ్. కరివేపాకు వేయించుతుంటే వాసన చూడు ఎట్లొస్తుంది, మంచి వాసనొస్తుంది.
కరివేపాకు అసలు వాసన కోసం వేసుకుంటారు కానీ కరివేపాకు దేనికి దేనికి మంచిదో చాలామందికి తెలుసు.
ఆ! కాదు మళ్ళీ ఇట్లా ఏంచితే దాని గుణాలనేది ఎదైపోవా?
నువ్వు ఏం కాదు, అంటే మనకు దంచుకునే దానికి బాగా అనువుగా ఉంటుంది.
హ్మ్.
ఇది ఎక్కువసేపు వేయించకూడదు,
హ్మ్. ఓకే.
పట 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 అయిపోవాలన్నమాట.
హ్మ్. మంచి వాసనొస్తుంది వేయించుతుంటేనే.
మంచి వాసన వస్తుంది. మాడకుండా దాన్ని చిన్న టెక్నిక్గా వేయించుకోవాలన్నమాట.
ఆ! ఆ! మాడితే ఫ్లేవర్ పోతది కదా!
దీన్ని ఆ ఫ్లేవర్ పోతుంది.
ఆ!
అది మాడకూడదు, వేగకుండా ఉండకూడదు.
ఆ! అదే.
చాలా అంతకంటే ఎక్కువ చేయకూడదు దీన్ని, అల్లరి చేస్తుంది మరి.
ఓకే. హుహు. సో, నెక్స్ట్.
ఇప్పుడు నువ్వులు వేయించుకోవాలన్నమాట.
హ్మ్.
దానికి సరిపోయే మళ్ళీ నువ్వులు డామినేట్ చేస్తుంది, అంతా అదే అవుతుంది మళ్ళీ. కాబట్టి ఇది కూడా అట్ట అని
ఎక్కువ తెల్ల నువ్వులు వాడతాం మామ. తెల్ల నువ్వుల ప్రత్యేకత ఏమైనా ఉందా?
ఏం లేదు, నువ్వులు ఏమైనా ఒకటే, కాకపోతే దొరికాయి కాబట్టి వాడుతున్నా.
ఏమైనా ఒకటి. అచ్చా అచ్చా.
ఒక్కొక్కసారి మార్కెట్లో కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు. చిట్టుపట్టు అంటున్నాయి, చాలుగా దీంట్లో వేసేసుకుందాం.
ఇవన్నీ దంచేటివి కదా ఇక్కడ మళ్ళీ రోల్లో దంచుతా.
అట్ట కాదు, వన్ బై వన్ దంచాలి, నువ్వు ఆవేశపడాకు.
మళ్ళీ అన్నీ కల్పిస్తున్నా.
దాంట్లో ధనియాలు ఉన్నాయి, కొన్ని ధనియాలు వేసుకున్నాం. ధనియాలు వేసుకొని దాంట్లో జీలకర్ర కూడా దాంట్లో సగం వేసుకోవాలి అంతే, మెజర్మెంట్స్ అనమాట.
జీలకర్ర.
ఇది కూడా దూర దూరంగా ఎంచుకోవాలి అంతే.
దీంట్లో అయితే ఊరికనే వేగిపోతున్నాయి కదా.
వినపది కాబట్టి తొందరగా అయిపోతున్నాయి, పెద్ద పనేం కాదు ఇది. చూడు ఎట్లా వస్తుందో స్మెల్, ధనియాలు జీలకర్ర.
అవును.
అయిపోయింది. కోట్ల ఎండుమిరపకాయలు నువ్వు పోయి నీ బంగారు చేతులతో పోయి రోట్లో పోయి
మామ. <laughs>
నువ్వు అది పోయి నేను ఉప్పేస్తా.
మీరు దంచుతారా? ఎప్పుడైనా ఎండుమిర్చీలు వేసుకుంటారు మీరు? ఉప్పు ఎండుమిర్చి వేయగానే ఉప్పు వేస్తారు.
ఉప్పే అంటే ఈ రెండు కలిసి బాగా మెదుగుతాయి, అది టెక్నిక్. ఆ టెక్నిక్ మిస్ అవుతారని అది ఎవరికి తెలియదు కదా.
అదే అదే.
ఎండుమిరపకాయలు వేస్తాను, ఎందుకు ఉప్పు వేస్తారు అంటే మనకు చేతికి కష్టం లేకుండా ఇది బాగా మెదుగుతుంది అనమాట.
అచ్చా అచ్చా. మిర్చిని పౌడర్ చేసిండు మా మామ. బా ఏమన్నా దంచినావా మామ?
అబ్బా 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 కోళ్ళ
ఈ వయసులో కూడా ఇంత చేస్తున్నావు అంటే నువ్వు తిన్న ఫుడ్ తోటే అంటావా?
అంటే ప్రాక్టీస్ ఉంటే ఏ వయసు అయినా ఉంటుంది. రోజు దంచేటోనికి ఇది కొత్త కాదు కదా. ఇప్పుడు మనం దీంట్లో మరీ మెత్తగా మిక్సీకి వచ్చినట్టు రాదు కానీ ఒకటి అమ్మడి ఒకటి కొట్టేస్తాం.
పర్లేదు మామ, అంత దంచినావంటే.
నాదేమో రాయలసీమ, నీదేమో తెలంగాణ. మా రాయలసీమలో కూడా మామను పట్టుకుని అదే ఇదే అంటారు, కాదే మామ అని అంటారు.
ఈడ కూడా అంటాం మామ, మాము క్యాయ మాము అంటాం మేము కూడా. అనమంటాం మళ్ళా.
అనుకో, సర్వ హక్కులు ఇచ్చిన నీకు. దీన్ని రకరకాలుగా వద్దులే వద్దులే అబ్బా కూర్చో.
కొంచెం హెల్ప్ చేయాలా మామ నేను? నువ్వు అంత కష్టపడుతుంటే చూడలేకపోతున్నా నేను.
కష్టమే అనిపించలేదు, కష్టం అనిపిస్తే మిక్సీ తెచ్చి కొట్టకపోయినా.
అవును.
దీంట్లో ఒక ఆనందం ఉంది, ఎక్సర్సైజ్ ఉంది, రకరకాల ప్రయోజనం.
ఏదే
స్మెల్ కూడా ఎట్లా వస్తుందో,
మస్తు వస్తుంది అదే కదా.
అన్నీ స్మెల్కి సంబంధించినట్టే. ఇప్పుడు మనము ఏంది కదా, నువ్వులు వేసుకుందాం. ఇవి పట్టుకో.
ఇప్పుడేమో టేస్టీ కోసం అని అన్ని టేస్టీ పౌడర్లు అవి ఇవి వేస్తారు. ఈ చూడు న్యాచురల్గా ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు.
న్యాచురల్గా అరే అన్నంలో కలుపుకొని తింటే కదా ఉండేది. ఇప్పుడేం తెలుస్తుంది నీకు? దంచడానికి ఇచ్చిన అనుకో, దంచుతావు నువ్వు. దంచి మొత్తం నేనే చేసిన, మొత్తం నేనే చేసిన, మా మామ పని కూడా నేనే చేసిన అని లాస్ట్లో మళ్ళీ ఒక అటు గిల్లుతావు నన్ను.
దంచుతా మామ. <laughs>
మామ
సరే మామ, నెక్స్ట్ పౌడర్ మొత్తం నేనే చేస్తా.
పొడి చేస్తావా?
పొడి పొడి చేస్తా, పొడి చేస్తా.
పొడి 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 చేస్తావా? చేసేటట్టే ఉంటారు.
<laughs>
కోళ్ళ అబ్బా నువ్వు పొడి చేసావు నిజంగానే కానీ చేత్తో అన్నావు కదా, అన్నట్టుగా చేత్తోనే పొడి చేసావు.
ఆల్రెడీ మామ <laughs> నేను చెప్పిన పొడి చేస్తా అని. <laughs>
ఇప్పుడు ఆ రోట్లో వేసాయి. మాలమా మామ కోడళ్ళ సవాల్, మామ కోడళ్ళ వంట తింటే అద్భుతం అంట, నోటికి పంట.
నోటికి పంట,
అబ్బా నీ కవిత్వం వస్తుంది అబ్బా. ఈరోజు ఏమో జరిగింది, మొత్తం కవిత్వం తనుకొని వస్తుంది.
ఏదో మీ దయ.
అంతే అంటావా?
మామే లేకపోతే ఈరోజు నాకు కవిత్వం వచ్చేదా?
అవునా?
మళ్ళా
కవిత్వానికి నేనే కారణం, నా కోడలి కవిత్వానికి నేనే కారణం.
అవును, అదైతే కరెక్ట్.
సీక్రెట్ మీకు చెప్పం.
<laughs> మంచిగా పౌడర్ అయింది.
నీ బాగా బాగా నలిగినాయి. ఇప్పుడు ఫైనల్ టచ్ అప్ అనమాట. నీ చేత్తోనే ఆ వెల్లుల్లి ఇవ్వు. చాటల వేసి చెరగడమూడ, కుండల వేసి దంచరమ్మ కూడా చారు నీ కూర అని ఉంటుంది ఒక పాట.
అవునా?
ఓరోరి మగడ వయ్యారమ్మగడ కాదు, జానపద గీతం.
సినిమా పాటనా అది? అచ్చా అచ్చా, నీకు ఇట్లాంటి పాటలు మస్తు ఇష్టం కదా?
బాగా ఇష్టం నాకు జానపదం అంటే బాగా ఇష్టము. తుమ్మేదలున్నాయేమిరా దాని కురుగులు ముచ్చెరుగుల మీద చేమంతా అలాడేనే మీరా అని అది పాట. దాంట్లో ముగ్గురు నేర్పించే పాట. ఎట్లంటే, ఏటికి బోరా చేపల దేర బండకు వేసి రుద్దర మొగుడ కుండల వేసి వండర మొగుడ చేపలు నాకు చేరు నీ కూర. చూడు ఎంత స్వార్థం చూడు. ఓ రోరి మొగుడా వల్లారం మొగుడా అని ఉంటుంది పాట.
<chuckles>
నేను ఊరికే రోటికాడ పాడుకునే పాటలు
ఎక్కువ తీయాల్సిన
కొంచెం అదే తీయాల్సిన అవసరం లేదు.
ఏదైనా వెల్లుల్లి వేస్తే మస్తు టేస్ట్ వస్తుంది కదా మామ.
అసలు మంచి టేస్టు, ఆరోగ్యానికి మంచిది.
ఈ కచ్చపక్క దంచాలా?
అంతే, మెత్తగా కావు కదా ఇవి, దాంట్లో కలిస్తే చూడు.
అదే మా తెలంగాణలో కచ్చపక్క దంచేద్దాము అని అంటారు, కచ్చపక్క అంటాం.
కచ్చపక్క అంటారు మీరు, మేము ఉదరా బదర అంటాం.
ఉదరాభద్ర అంటారా?
ఉదరా బదర దంచితే చాలని.
రాయలసీమలో ఉదరాభద్ర, తెలంగాణలో కచ్చపక్క.
కచ్చపచ్చ.
మాకంతా మొత్తం ఇక్కడ ఉర్దూ మిక్స్ కదా మా లాంగ్వేజ్లా.
అవును, మీ లాంగ్వేజ్ మిక్స్. మేము కూడా తెలంగాణలో మిక్స్ అయినాం వచ్చి, రాయలసీమ నుంచి వచ్చి.
ఇప్పుడు ఉదరాభద్ర కాదు కచ్చపక్క అనాలి.
కచ్చపక్క కాదు, అది అది అనొచ్చు, ఇది అనొచ్చు. నేను ఇది అంటాను, అదను,
ఇవి దంచేస్తే కరివేపాకు పొడి అయిపోయినట్టే.
అంతే. ఏదో అయిపోయింది కరివేపాకు పొడి చూడు. ఆహాహాహాహా, వేడి వేడి అన్నంలో వేసుకొని కొడితే లల్లలల్లలల్లా అనాలి.
మస్తు వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది. మీకు వస్తుంది అని చెప్పగలమే కానీ చూపించలేం వాసన.
ఆ వాసన చూపించలేము.
దంచుతా మామ, మస్తు అలసిపోతున్నావు దంచి దంచి.
ఎందుకు ఏం అలసిపోయినా నేను, అలసిపోయిటో అమ్మా ఇటు దంచుతున్నా, గట్టిగా దంచుతున్నా ఇటు. అమ్మా ఇప్పుడు డన్
డన్. వాసన అయితే మంచిగా వస్తుంది.
వస్తుంది కదా, వేస్తున్నా. వేసి కలిపి కొట్టి కాబెట్టరంగా దాంట్లో నెయ్యి కూడా వేస్తాను. బాగా దండి కలుపు, నాకు ఒక ముద్ద పెట్టాలి. మాటలు లేవు అంటవా? అది అది పిల్ల అంటే అట్లా ఉండాలి నాయన.
బా
అందరు ఇట్లా మునివేళ్ళతో ఇలా ఇలా తింటారు. నా కోడలు ఎట్లా తింటాను, తిండి అంటే ఇటు తినాలి కదా.
అట్లనే తినేదాన్ని, ఇలా టేస్ట్ తగిలినాక ఇట్లా తినబుద్ధి అవుతుంది.
మళ్ళీ లేట్ కూడా చేయడం, నేను డైరెక్ట్ నోట్లో పెట్టుకుంటున్నా.
నిజంగా అదృష్టం తెలుసా మా మామ చేతి వంట ఎంత బాగుంది అంటే. ఇంకో ముద్ద తింటున్నాను, ఇంకా నేను ఇంతకు మించి చెప్పలేను, ఎందుకంటే నాకు తినాలనిపిస్తుంది. అదే రివ్యూ.